హలో అండి, welcome to our channel. ఈరోజు మనము జనార్దన స్వామి ఆలయం గురించి, ధవళేశ్వరంలో ఉన్న ఈ ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. రాజమండ్రికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న జనార్దన స్వామి ఆలయానికి సంబంధించి ఎన్నో ఇతిహాసాలు, పురాణ గాథలు ఉన్నాయి. స్వామిని సాక్షాత్తు నారద మహర్షే కొలిచాడంటారు. నదీమ తల్లి గోదావరి జనార్దుని సేవకే అవతరించిందని చెప్తారు. భూమి మీద వెలిసిన తొలి వైష్ణవాలయము ధవళేశ్వరంలోని జనార్దన స్వామి దేవాలయమేనని చెబుతున్నాయి పురాణాలు. నారద మహర్షి స్వహస్తాలతో జనార్దుడికి పూజలు నిర్వహించాడని ఐతిహ్యం. శ్రీరామచంద్రుడు ఇక్కడికొచ్చి బ్రహ్మహత్యాపాతకం నుంచి విముక్తి పొందాడని కూడా పురాణ గాథలు ఉన్నాయి. ఒకానొక సందర్భములో నారద మహర్షి తన తండ్రి అయిన బ్రహ్మదేవుడిని పితృదేవ, భక్తితో కొలిచిన వెంటనే కోర్కెలు తీర్చే క్షేత్రం ఏది అని నారద మహర్షిని బ్రహ్మదేవుణ్ణి అడిగాడట. అందుకు బ్రహ్మదేవుడు గౌతమీ నదికి ఉత్తర దిశలో ఒక ప్రాంతం ఉంది, అది జనార్దన క్షేత్రముగా ప్రాచుర్యం పొందింది. ఆదిలో నా నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలు కోటి సూర్య ప్రచండ కాంతులతో బయటకు వచ్చాయి. అప్పుడు మహర్షులు దేవతలు ఆ వేదకాంతిని, కాంతి కారణంగా ఉద్భవించిన వేడిని తట్టుకోలేక ఆ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించారు. అప్పుడే దేవదేవుడైన నారాయణుడు 1000 బాహువులతో వేదాలను ఒడిసిపట్టుకుని భూమిపై ఒక పర్వతంగా నిలిపాడు. ఆ వేదరాశియే ఈ జనార్దన పర్వతంగా ఏర్పడింది అని చెప్పాడు. ఇక స్థల పురాణం గురించి చెప్పాలంటే వేదాలు వెలిసిన కొండ. పురాణ గాథల ప్రకారం వ్యాస మహర్షి వేదాల అంతరార్థం తెలుపమంటూ ఘోర తపస్సు అయితే చేశాడట. జనార్దనుడు ప్రత్యక్షమై ఈ పర్వతం నుంచి 4 పిడికిళ్ళ మట్టిని తీసి వ్యాసుడికి అందించాడు. అతను వాటిని చతుర్వేదాలుగా విభజించాడు. అవే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వవేదంగా వెలుగులోకి వచ్చాయి. కృతయుగంలో ఏర్పడిన ఈ కొండ మీద తూర్పు చాళుక్యుల కాలంలో పూర్తి స్థాయిలో ఈ జనార్దుడి ఆలయాన్ని అయితే నిర్మించారు. భూదేవి శ్రీదేవి సమేతంగా గోదావరి సమీపంలో ఎత్తైన కొండ మీద నిర్మించిన ఈ ఆలయము ఆధ్యాత్మిక తేజస్సుతో విరాజిల్లుతూ ఉంటుంది. జనార్దనుడు ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేతుడే దర్శనమిస్తూ ఉంటాడు. భూమి మీద ఉన్న 108 వైష్ణవ ఆలయాల్లో ఇదే ప్రథమ ఆలయమని బ్రహ్మదేవుడే చెప్పాడంటున్నాయి పురాణాలు. ఈ కొండ మీదే ఓ గుహలో సంతాన గోపాలస్వామి కూడా వెలిశారు. సంతానం లేని దంపతులు స్వామిని కొలిస్తే పండంటి పిల్లలు పుడతారని ఓ నమ్మకము. త్రేతాయుగములో శ్రీరాముడు జనార్దన స్వామిని దర్శించుకున్నారట.
రావణుడిని చంపాక బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఈ క్షేత్రానికి వచ్చాడని ఐతిహ్యము. తన వెంట వచ్చిన ఆంజనేయుడిని ఈ ప్రాంతానికి రక్షకుడిగా ఉండమని ఆదేశించారట శ్రీరాముడు. కాబట్టి క్షేత్రపాలకునిగా ఆంజనేయ స్వామి మారుతిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. నిన్ను వదిలి ఉండలేని స్వామి అని వేడుకున్న హనుమ కోసము తన పాదముద్రలను వదిలి వెళ్ళారు సీతారాముడు. శ్రీరాముని పాదాలు తాకిన ప్రదేశం కావడం చేత దీనిని రామపాద క్షేత్రంగాను పిలుస్తారు. ఇక గోదావరి జన్మస్థలి గురించి చెప్పాలంటే జనార్దన స్వామి అభిషేకం కోసమే గోదావరి పుట్టిందని పురాణ గాథ. కృతయుగంలో నారద మహర్షి సొరంగ మార్గం ద్వారా కాశీ వెళ్ళి గంగాజలాన్ని తెచ్చి జనార్దనికి అభిషేకం చేసేవారట. నేనైతే మంత్రశక్తితో అంత దూరం వెళ్ళి గంగాజలము తెచ్చి అభిషేకం చేస్తున్నాను. మరి కలియుగంలో పరిస్థితి ఏమిటి? స్వామివారికి అభిషేకం ఎలా జరుగుతుంది అని నారద మహర్షి ఆలోచించారు. ఆ కార్యాన్ని గౌతముడి ద్వారా పూర్తి చేయాలని సంకల్పించారు. ఆ సమయానికి గౌతముడు కొవ్వూరు గోష్పాద క్షేత్రం వద్ద తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆ రోజుల్లో పంటలు సరిగా పండక ప్రజలు దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించేవారు. గౌతముడు తన తపస్సుతో ధాన్యాన్ని పండించి ప్రజలకు నిత్యం అన్నదానం చేసేవాడట. నారదుడు తన చాతుర్యంతో ఒకరోజు ఆయన సృష్టించిన పంటను గోవు తినేలా చేశారు. అన్నదానానికి ఉపయోగించే ధాన్యాన్ని గోవు తినేసిందన్న బాధతో గౌతమ మహర్షి దర్భతో గోవుని అదిలించారట. ఆ మాత్రానికి ఆ గోమాత చనిపోవడంతో గోహత్యాపాతక నివృత్తి కోసం గౌతముడు ఘోర తపస్సు ఆచరించి భూమిపైకి గంగను రప్పించారు. గోవు నడిచిన ప్రదేశంలో గంగ పుట్టడంతో ఆ ప్రాంతానికి గోదావరిగా నామకరణం చేశారు. ఆ గోదావరి జలముతోనే జనార్దుడికి నిత్యం అభిషేకాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇక రథోత్సవం గురించి చెప్పాలంటే ఘనంగా రథోత్సవం భీష్మ ఏకాదశి రోజున జనార్దన క్షేత్రంలో రథోత్సవం బాగా జరుగుతుంది. కార్తీక ధనుర్మాసాల్లో ప్రత్యేక పూజలు, వ్రతాలు నిర్వహిస్తారు. మిగతా రోజుల్లో కూడా ఉదయము సాయంత్రము కూడా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కొండపైకి వెళ్ళే దారంతా కూడా శ్రీ మహావిష్ణు స్వరూపంగా కొలుస్తారు భక్తులు. రాజమండ్రి నుంచి బస్సులు, ఆటోలు కూడా ఈ జనార్దన స్వామి గుడికి వెళ్ళడానికి పుష్కలంగా ఉంటాయి. ఇవండి జనార్దన స్వామి గురించి, ధవళేశ్వరంలో ఉన్న ఈ ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and